ఒంగోలు పార్లమెంటు పరిధిలోని అన్ని ప్రాంతాలలో తిరిగి ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం నిర్వహించి ఓడిస్తానన్న గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా వెంకటరాంబాబు చేసిన మాటలను వెనక్కి తీసుకోవాలని మాగుంట అభిమానులు డిమాండ్ చేశారు. ఒంగోలు నగరంలో ఏ గ్రాండ్ హోటల్లో మీడియా సమావేశం నిర్వహించి రాంబాబు వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. నీవు మాట్లాడిన మాటలను విరమించుకోవాలని అన్నారు. ఈ సమావేశంలో వైసీపీ నాయకులు మాగుంట అభిమానులు బెల్లం సత్యనారాయణ, why Kondareddy, senior నాయకులు హనుమారెడ్డి, ఆత్మకూరి బ్రహ్మయ్య, అంజిరెడ్డి, ఆళ్ల రవీంద్రారెడ్డి, కోడూరి కిషోర్, వాసుదేవరెడ్డి, నజీర్తో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనకి సెంట్రల్ గవర్నమెంట్కి చేరాల్సిన పరిస్థితి. ఎందుకంటే మనం ప్రాబ్లం ప్ర ప్రస్తావిస్తాం ఎప్పుడైతే సీఎంఓ నుంచి వెళ్ళుద్దో, ఎందుకంటే ఈ దేశంలో ప్రతి సీఎంఓ నుంచి వెళ్ళిన తర్వాత సెంట్రల్ గవర్నమెంటు ఏది ముఖ్యమో ఏది ముఖ్యం. వ్యక్తిగత దోషంలో నిన్న సోదర పెద్దలు, గౌరవనీయులు, ప్రముఖ ఆర్యవైశ్య ప్రముఖులు, గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ anna rambabu గారు ఆయన ఏ విధంగా మాట్లాడింది మీరు అందరూ చూశారు. సౌమ్యుడు, గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఒంగోలు పార్లమెంట్లో మాగుంట కుటుంబం అనేది ఒక అండగా నిలబడి ఆనాటి కాంగ్రెస్ పార్టీలో కానివ్వండి, ఈరోజు వైసీపీ పార్టీలో కానివ్వండి, మాగుంట కుటుంబం ప్రతి ఒక్క కార్యకర్తకి అందుబాటులో ఉండి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి నుంచి కూడా పాత ఒంగోలు నియోజకవర్గం, అదేవిధంగా నిన్న వ్యక్తిగత దూషణకు ప్రేరేపించినట్లు మాకు అనిపిస్తుంది. ఇది మనందరం ఒక కుటుంబంలో వ్యక్తులం. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, anna rambabu గారు కానివ్వండి, అందరూ ఒక కుటుంబంలోని వ్యక్తులు. మనకేదన్నా చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉన్నప్పుడు మనం మనకు కొంతమంది పెద్దలు ఉంటారు, అధిష్టానం ఉంటాం. అధిష్టానం దగ్గర మన యొక్క సమస్యలను పరిష్కరించుకొని చేసినట్లయితే బాగుండేదని మా యొక్క ఆలోచన. వారు ఈ విధంగా మాట్లాడటం మా అందరికీ చాలా బాధ కలిగింది. ఆ మాటల్ని మేము తప్పనిసరిగా ఆయన ఆ విధంగా నేను ఎక్కడైనా సరే మాగుంట కుటుంబాన్ని ఎక్కడ నిలబడినా నేను ఓడిస్తాను, తిరిగి ఓడిస్తాను అని చెప్పి అట్లా ఆయన ప్రకటించడం ఆ విషయం, ఆ మాటల్ని మేము ఖండిస్తున్నాం. ఆయన ఏ వ్యక్తిగత సమస్యలతో, ఎందుకు ఏ స్వలాభంతో, దాని వెనక ఎవరున్నారో మాకైతే తెలియదు. కానీ మా అందరికీ కూడా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఆ మాట అనేసరికి మాకు చాలా బాధ కలిగింది. వాస్తవానికి మేమేమి anna rambabu గారిని విమర్శించే స్థాయి మాకైతే లేదు. ఆయన పెద్దలు, ప్రముఖ ఆర్యవైశ్య ప్రముఖులు, వారు ఆర్యవైశ్యులందరికీ ఎంతో చేదోడు వాదోడుగా ఉండే వ్యక్తి. అట్లాంటి వ్యక్తి ఈ విధంగా ఎందుకు అన్నాడా మాకే అర్థం కావట్లేదు. ఈ మధ్యనే రాఘవబాబు ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా మాగుంట శ్రీనివాసరెడ్డి గారి ఇంటికి వచ్చి అన్న ఏం జరిగిందని పలకరించి పోయిన వ్యక్తి. ఇక్కడ వ్యక్తిగత దూషణకు వచ్చేసరికి ఇంతమంది ఇక్కడ రావటం అది మాకు చాలా బాధ కలిగించింది. మేము అన్నా రాంబాబు గారిని విమర్శించేంత అనుభవం మాకు లేదు, అర్హత మాకు లేదు. కానీ ఆయన మాటల్ని మేము దయచేసి మేము ఖండిస్తున్నాం. దయచేసి రాంబాబు గారికి ఈ పత్రిముఖంగా మేము తెలుపుకునేది ఏంటంటే, దయచేసి పెద్దలు గౌరవనీయులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి మీద అన్న మాటల్ని మీరు విత్డ్రా చేసుకోవాల్సిందిగా ఈ పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.
అన్నా రాంబాబు గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పుడు దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి మాకు మాగుంట కుటుంబంతో పరిచయాలు ఉన్నాయి. గతంలో పంతొమ్మిది వందల తొంభై తర్వాత పులి వెంకటరెడ్డి ఎంపీ గారు ఉండేవారని చెప్పి అనుకునేవాళ్ళు. కానీ మాగుంట కుటుంబం ఈ జిల్లాకు వచ్చిన తర్వాత ఎంపీ గారంటే ఈ విధంగా ఉంటారు, జనంలో ఉంటారు అని చెప్పి తెలియజేసిన కుటుంబం మాగుంట కుటుంబం. ఎందుకంటే మన నిదర్శనం ఇక్కడ ఎవరైనా కానీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఆపద ఉందని చెప్పి ఒక ఫోన్ చేస్తే ఏ ఫోన్ అయినా లిఫ్ట్ చేస్తారు. కావాలంటే మీరు టెస్ట్ చేసుకోండి, ఆయన నెంబర్ చెబుతాం, ఏ ఫోన్ అయినా లిఫ్ట్ చేస్తాడు. అలాంటి వ్యక్తి గురించి నా సోదరుడు అన్నా రాంబాబు బాబు గారు అంటే నాకు మిత్రుడు బాగా అయినా కానీ నేను ఒకటే చెప్తున్నా, మాగుంట శ్రీనివాసరెడ్డి గారి గురించి మాట్లాడటం అనేది మేమందరం ఖండిస్తున్నాం. ఎందుకంటే నీకు ఆయన గురించి తెలుసు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంత సౌమ్యుడో, ఎవరికి ఎటువంటి హాని చేసేటటువంటి వ్యక్తి కాదు. ఈ జిల్లా ప్రజలకి ఎటువంటి సేవ చేశాడో ప్రకాశం జిల్లా ప్రజలందరికీ తెలుసు. అలాంటి వ్యక్తి గురించి మీరు ఈ విధంగా మాట్లాడటం అనేది సముచితం కాదు. కాబట్టి మేమందరం ఖండిస్తున్నాం. మీరు బేషరతుగా దాని మీద ఆయన క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.
పెద్దలు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి మీద గౌరవ శాసనసభ్యులు గిద్దలూరు శాసనసభ్యులు anna rambabu గారు నిన్న అనుచిత వ్యాఖ్యలు చేశారు. అవి మాకు చాలా బాధ కలిగించింది. ఎప్పుడూ సౌమ్యంగా ఉండే రాంబాబు ఈ రకంగా మాట్లాడటం చాలా అవివేకం అది. ఎందుకంటే ఏదైనా విషయం ఉంటే అధిష్టానం దృష్టికి వెళ్ళి మాట్లాడాల్సిందిగా మాట్లాడుకోవచ్చు. కానీ ముప్పై సంవత్సరాల నుంచి పార్లమెంట్ సభ్యులుగా మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, పార్వతమ్మ గారు, శ్రీనివాసరెడ్డి గారు ఎంతో చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళకు సముచితంగా అందరికీ స్థానం ఇస్తూ కాంట్రవర్షన్ లేకుండా అందరు శాసనసభ్యులను కలుపుకొని పోయి ఆయన ఎంతో గొప్ప వ్యక్తి. చిన్నవాడిని కూడా పలకరించే వ్యక్తిని ఈరోజు నేను ఓడిస్తాను అని ఆయన మాట్లాడటం చాలా తప్పది. మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం దాన్ని. అది ఆయన వెనక్కి తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. మాగుంట శ్రీనివాసరెడ్డి గారి గురించి అందరికీ తెలుసు, అందరు శాసనసభ్యులకు తెలుసు, ప్రతిపక్ష నాయకులకు కూడా తెలుసు. వాళ్ళు కూడా ఆయన్ని ఎంతో గౌరవిస్తారు. ఆయన ఎవరిని కూడా దూషించే మనిషి కాదు, ఎవరు కూడా అపరిమాద ఉండే వ్యక్తి కాదు. అంత మంచి వ్యక్తిని ఈ రకంగా రాంబాబు గారు మాట్లాడటం ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
గౌరవమైనటువంటి మన పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని దూషించడం అనేది ఒక పార్టీలో ఉండి దూషించడం ఇది చాలా కరెక్ట్ కాదు. రాజకీయాల్లో మీరు ఎమ్మెల్యేగా పది సంవత్సరాల నుంచి ఉన్నారు, వారు ఎంపీగా గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు. వారు ఎక్కడా కూడా కాన్ఫరెన్స్కి వచ్చిన సందర్భాలు ఎక్కడా లేవు. ఎవరు వెళ్ళినా సరే లోకల్ ఎమ్మెల్యే లెటర్ లేనిది, రోజు ఆయన దగ్గర తిరిగినా కూడా ఎమ్మెల్యే గారు లెటర్ లేనిది కనీసం ఒక లక్ష గ్రాంట్ కూడా ఇవ్వడు. అట్లాంటిది ఏదో వ్యక్తిగతంగా మనసులో పెట్టుకొని ఎవరో ప్రేరేపించిన విధంగా నిన్నటి నిన్న ఆవేశపడి ఎక్కడైనా మాగుంట గారిని ఓడిస్తాను, నేను ప్రచారం చేస్తాను అనేది ఇది దుర్మార్గ చర్య. దీన్ని మీరు ఒక మంచి మనిషిగా, అదేవిధంగా మాగుంట గారి మీద అభిమానంతో మేము చెప్పేది, మీరు నేను తీసుకున్నటువంటి మాటల్ని వెనక్కి తీసుకోవాలని ఎంపీ గారికి క్షమాపణ చెప్పాలని కోరుకుంటా ఉన్నాను.
ఈ మేము చెప్పకూడదు ఒక పార్టీ కుటుంబంలో ఉండి, కానీ నువ్వు ఇవాళ చెప్తున్నావు. ఎందుకంటే నీకంటే ఇరవై సంవత్సరాలు సీనియర్ అయినా ఒక మంచి కుటుంబాన్ని నువ్వు విమర్శిస్తున్నావు అంటే నీ పైన ఉన్న అవినీతి ఆరోపణలు, నువ్వు చేసిన కమిషన్లు, కాంట్రాక్టర్ బ్లాక్ మెయిలింగు అవన్నీ చేసావు. అవి అందుకే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నీ పేరు పక్కన పెట్టారు. అది ఎవరికి తెలియదు కాదు. అన్నా రాంబాబు గారు గౌరవనీయులు, మేము అనాల్సిన వయసు కాకపోయినా ఆయన ముందుగా తెలుసుకోవాల్సింది. గత ఎలక్షన్లో ఆయన జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అత్యధిక మెజార్టీ రాష్ట్రంలో గెలిచాడు. ఇవాళ ఆయన టికెట్ లేని పరిస్థితి వచ్చిందంటే ఆయన ఏ రూపం వస్తే ఆయనకన్నా మతి భ్రమించిందా? ఎందుకు మాట్లాడుతున్నాడట మాగుంట గారి గురించి? నువ్వు మాట్లాడేటప్పుడు కనీసం నీ యొక్క బ్యాక్గ్రౌండ్, నువ్వు చేసే అవినీతి ఆరోపణలు నీవేం చాలా ఉన్నాయి గిద్దలూరులో. ఈ మేము చెప్పకూడదు ఒక పార్టీ కుటుంబంలో ఉండి, కానీ నువ్వు ఇవాళ చెప్తున్నావు. ఎందుకంటే నీకంటే ఇరవై సంవత్సరాలు సీనియర్ అయినా ఒక మంచి కుటుంబాన్ని నువ్వు విమర్శిస్తున్నావు అంటే నీ పైన ఉన్న అవినీతి ఆరోపణలు, నువ్వు చేసిన కమిషన్లు, కాంట్రాక్టర్ బ్లాక్ మెయిలింగు అవన్నీ చేసావు. అవి అందుకే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నీ పేరు పక్కన పెట్టారు. అది ఎవరికి తెలియదు కాదు. నువ్వు ఎనభై ఏళ్ళు మెజార్టీతో గెలిచినట్టు ఇవాళ నువ్వు ఆరోగ్యం బాగాలేక డ్రాప్ అవట్లా, నువ్వు అనారోగ్యంతో లేకపోతే డబ్బులు లేక డ్రాప్ కావట్లా, నీకు టికెట్ లేదని ముందే ప్రకటించే పరిస్థితి వచ్చిందంటే నువ్వు నీ దగ్గర ఉన్న లోపం ఏంది అది నువ్వు తెలుసుకోవాలి. అంతేగాని అనవసరంగా మా కుటుంబ కుటుంబాన్ని నువ్వు బురద తల్లి నువ్వేదో సంచలనమైన వార్త చేసి స్టేట్లో నేను సంజయ్ నాకు అనవసరంగా సీటు బాగాలేదు, ఎవరో నేను వ్యక్తిగతంగా ప్రేరేపించి నా సీటు పోగొట్టారు, ఇది కాక మాగుంట కాక ఒంగోలు జిల్లాలో నాయకులని మీరు మళ్ళీ మళ్ళీ వేరే విధంగా కూడా మళ్ళీ మాట్లాడారు. ఇంకా మీరు దయచేసి మీరు అర్థం చేసుకోండి రాంబాబు గారు, ప్రతి ఒక్కరికి ప్లస్లతో పాటు మైనస్లు కూడా ఉంటాయి. ముందు మీ సంగతి చూసుకోండి. జిల్లాలో మీరు ఆయన మాగుంటని ఎక్కడుండో ఓడియటానికంటే మీరు ఏమన్నా గాజులు తొడుక్కున్నాం ఆయన అభిమానులుగా, నువ్వు ఒక్కడివేనా ఉంది ఓడియటానికి? నిన్ను ఓడిరా, నువ్వు పెట్టిన క్యాండిడేట్లు ఓడిరా జనం ఏడా అంటే ఓడించుకుంటా పోతే పార్టీ ఏం కావాలి, పార్టీ అధిష్టానం ఏం కావాలి అంటే నిన్నటిదాకా నువ్వు ఎమ్మెల్యేగా ఉంటేమో కరెక్టా, నీకు మటుకు జనం ఓటేయాలా, నువ్వు కరెక్ట్ అని చెప్పి ఇవాళ నీకు ఇష్టం లేకపోతే మాగుంటను ఓడియాలా, ఇది ఎంత మటుకు కరెక్టు? మీరు దయచేసి అర్థం చేసుకోండి రాంబాబు గారు, గౌరవనీయులు, మీకు ఎంతో మంచి పేరు ఉంది, మీకు కూడా ఆ పేరును పోగొట్టుకోకుండా దయచేసి మీ యొక్క మాటలను కూడా వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలని సందర్భంగా తెలియజేస్తున్నాం.
విలేకరుల సమావేశంలో వారు వ్యక్తం చేసిన విధంగా ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతంలో సిమెంట్ రోడ్లు చూసిన సందర్భం గత ముప్పై సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా తీసుకున్న మహోన్నత వ్యక్తులు మాగుంట కుటుంబ సభ్యులు. కార్యక్రమాలు ఏదన్నా ఉంటే మాగుంట ద్వారా జరగాల్సిన మీ ఏదన్నా ఆగి ఉంటే మీరు అసందర్భంగా మాట్లాడినటువంటి మీ పత్రికా విలేకరుల సమావేశంలో జరిగినటువంటి సంభాషణని మీరు విరమించుకోవాలని కోరుకుంటా, మరోసారి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఇంటి వాకిలు ఎప్పుడూ తెరిచే ఉంటుంది. స్థానిక సమస్యల విషయంలో కానివ్వండి, కేంద్ర ప్రభుత్వ పరంగా వచ్చే ఏదన్నా నిధులని సేకరించే విషయంలో కానివ్వండి, దీన్ని మీరు ఇంకా చాలా సమయం ఉంది ఎన్నికలకి, ఏదన్నా మీరు గిద్దలూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వ నిధులను ఏదన్నా మనం ఏదన్నా మన పేపర్ వర్క్ ఏదన్నా జరిగి ఉంటే వారి ద్వారా మనం ఏదన్నా సాధించుకోవాల్సింది ఏదన్నా ఉంటే మీరు మరోసారి మాగుంటని స్వయంగా మీరు మాట్లాడి ఆ కార్యక్రమాన్ని ఏదన్నా ఉంటే మీరు తద్వారా ప్రజలకు అందే విధంగా చర్యలు తీసుకునే దాంట్లో ముందుండి వారికి మీకు గౌరవప్రదమైన స్థానాన్ని పొందవలసిన కోరుకుంటా సెలవు తీసుకుంటా.
ఎనభై వేల చిల్లరతో పై చిలుకు ఓట్ల మెజారిటీతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో గెలిచావంటే నువ్వు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానం, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి అనేటటువంటి అత్యుత్సాహంతో అన్ని సామాజిక వర్గాలు వాళ్ళు నీకు ఓట్లేస్తేనే నీకు ఎనభై మూడు వేల మెజారిటీతో నువ్వు గెలవగలిగావు. దాంట్లో నువ్వు విమర్శించే సామాజిక వర్గం వాళ్ళు కూడా అందరూ నీకేస్తేనే నీకు ఎనభై మూడు వేలు వచ్చినాయి అనేది నువ్వు గుర్తించాలి. ముఖ్యంగా ఇక్కడ సామాజిక వర్గం అంటే ఎవరు పోటీ చేసినా ఒక ఎంపీటీసీ స్థాయి నుంచి కానీ సర్పంచ్ కానీ ఎక్కడ ఎవరైనా సరే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా సరే అన్ని సామాజిక వర్గాల వాళ్ళు సహకరిస్తేనే, పార్టీ సహాయ సహకారాలు ఉంటేనే మనం గెలిచి పార్టీ సంబంధించి ఎంపీటీసీలు సర్పంచులు ఏదైనా మనం కాగలుగుతాం. పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మనం ఏదైనా ప్రజలకు చేయగలుగుతాం. అది ఫస్ట్ నువ్వు గమనించాలి. పోతే ముఖ్యంగా మాగుంట కుటుంబం మీద నువ్వు విమర్శించేటటువంటి స్థాయి మీకు లేదు. ఎందుకంటే వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎన్నో రకాల వ్యాపారాలు చేసుకొని సంపాదించుకొని ఎన్నో వేల కుటుంబాలకి భిక్ష పెట్టినటువంటి కుటుంబం మాగుంట కుటుంబం. భగవంతుడు వాళ్ళకి అలాంటి ఆశీస్సులు ఇచ్చాడు. వాళ్ళు ఎంతోమంది పేదలను దగ్గర తీసి ఎన్నో కుటుంబాలు ఈరోజు మాగుంట ఫ్యామిలీ తరపున వందల వేల కుటుంబాలు బతుకుతున్నాయి. ఎందుకంటే ఆ విషయం మాకు కూడా తెలుసు. నేను కూడా పంతొమ్మిది వందల తొంభై రెండులో నుంచి రెండు వేల రెండు వరకు మాగుంట కాలేజీలో పనిచేసినటువంటి వ్యక్తిని. మాకు తెలుసు. ఆ రోజు మాగుంట కాలేజీలో ఉద్యోగం కావాలంటే భారీ రికమెండేషన్లతోటి ఎగబడి వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ రోజు మాగుంట ఎంపీ మాగుంట కుటుంబం ఒంగోలులో కాలు కాలు పెట్టిన రోజు అలాంటి పరిస్థితి. వాళ్ళు ఎవరికి అపకారం చేసేటటువంటి వ్యక్తులు కానీ ఆ కుటుంబం కానీ ఎవరికి అపకారం చేయరు. ఎప్పుడైనా ఎవరికైనా సహాయ సహకారాలు అందించేటువంటి కుటుంబం. ఎప్పుడు కూడా మాగుంట అంటే ఒక బ్రాండ్గా ప్రకాశం జిల్లాలో మంచి గుర్తింపు పొందినటువంటి వాళ్ళు స్టేట్ వైడ్గా కానీ కేంద్రంలో కానీ అన్ని రాష్ట్రాల్లో కూడా మంచి కుటుంబం మాగుంట కుటుంబం సహాయ సహకారాలు అందిస్తుంది. ఎవరికి ఎలాంటి అపకారం తలపెట్టనటువంటి వ్యక్తులు మాగుంట కుటుంబ వ్యక్తులు. అందుట్లో ముఖ్యంగా పూజ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మనకి ఇన్ని పర్యాయాలు వాళ్ళ కుటుంబం నుంచి ఎంపీగా ఉంటే ఏ రోజు కూడా ఏ కార్యకర్త కూడా నేను చూడలేదు. ఈ రోజుకి వాళ్ళ పన్నెత్తి మాట అన్నటువంటి సందర్భం లేదు. పార్లమెంట్ సభ్యులు గౌరవ శ్రీనివాసరెడ్డి గారిని అనేటటువంటి స్థాయి స్తోమత మీకు లేదు. పార్టీ ఇచ్చిన రూల్స్ ప్రకారం ఎవరైనా నడుచుకోవాల్సిందే. మీ పార్టీని మీరు మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోలేదు కాబట్టి ఈరోజు మీకు సీటును తిరస్కరిస్తున్నారని చెప్పి మేము మీడియా ప్రకారంగా చూస్తున్నాం. కానీ సామాజిక వర్గాల పేరెత్తి ఇలా మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. మాగుంట కుటుంబాన్ని మాట్లాడటం అసలు కరెక్ట్ కాదని చెప్పి నేను ఈ పత్రికాముఖం ఖండిస్తూ, మాగుంట కుటుంబం ఎవరికి అపకారం చేయనటువంటి కుటుంబం, అందరికీ ఉపకారం చేసే కుటుంబం, పేదల పెన్నిధులైనటువంటి వాళ్ళు ఎంతోమంది పేదలకి భిక్ష పెట్టి ఈరోజు ఎన్నో కుటుంబాలను ఆదుకున్నటువంటి కుటుంబం ఏదైనా ఉందంటే అది మాగుంట కుటుంబం అని తెలియపరుచుకుంటూ.